నెల్లూరు జిల్లా వింజమూరు మండలం రావిపాడు వైఎస్ఆర్ క్రాంతిపథం పొదుపు మహిళలు రోడ్డెక్కి నిరసన తెలిపారు. ప్రతి నెల నిత్యావసర సరుకులు తీసుకోవాలంటూ పొదుపు సీసీలు, వీవోఏలు వేధిస్తున్నారని పొదుపు మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సరుకులు తీసుకోకపోతే పొదుపు లోన్లు కూడా ఇవ్వమని బెదిరిస్తున్నట్లు తెలిపారు. తమకి చేయూత మహిళా మార్టులో ఇచ్చే సరుకులు వద్దే వద్దు అంటూ నినాదాలు చేశారు. గడువు తీరిన సరుకులు తీసుకోవడం వల్ల తాము హాస్పిటల్ మెట్లు ఎక్కి రోగులు అయ్యామని వాపోయారు. పొదుపు మహిళలుగా తాము క్రమం తప్పకుండా వడ్డీతో సహా రుణాలు చెల్లిస్తుంటే మరోవైపు చేయూత మహిళా మార్టులోనే నిత్యావసర సరుకులు తీసుకోవాలని, మరెక్కడా సరుకులు కొనరాదని సీసీలు జారీ చేయడం, వేధింపులకు గురి చేయడం ఇదేమి న్యాయమంటూ మండిపడ్డారు. ప్రతి నెల 2000కు పైగా వద్దని చెప్పినా సరుకులు ఇంటి వద్దే వేసి ఖచ్చితంగా బిల్లులు కట్టాలని, లేని పక్షంలో పొదుపు గ్రూపు నుండి తొలగిస్తామని చెప్పడం మంచిది కాదని విమర్శించారు. వేల రూపాయలు ఖర్చు పెట్టి చేయూత మార్టులో నిత్యావసర సరుకులు కొనలేమని, అవసరమైతే తాము మిరపకాయలతో పచ్చడి చేసుకునైనా తినగలమని, ఖరీదైన సబ్బులతో నీళ్లు పోసుకోలేమని, ఉన్న వాటితో సర్దుకుని ఉండగలమని తమ ఆవేదన వెళ్లగక్కారు. ఈ విషయమై ఉన్నతాధికారులు స్పందించాలని వారు కోరారు.
మాది నెల్లూరు జిల్లా వింజమూరు మండలం రావిపాడు గ్రామం. నా పేరు గొలుసు బుజ్జమ్మ, మహాలక్ష్మి గ్రూపు లీడర్ని. మాకు సరుకులు పంపిస్తుండ్రు, వాటర్లో నాణ్యత లేదు, డేట్ అయిపోయిన సబ్బులు, సంతూరు సబ్బులు మాకు చదువు లేదు కాబట్టి తెచ్చుకొని నేనే రుద్దుకొని 600 అయినాయి నాకు హాస్పిటల్కి. ఎలర్జీ వచ్చింది. 90 రూపాయలు ప్యాకెట్ నూనె ప్యాకెట్ కొట్లయితే వాళ్ళు 100 రూపాయలకి ప్యాకెట్ మాకు తీసుకుంటుండ్రు. ఈడ అన్నీ అసలు శుభ్రంగానే లేవు. మాకు తెలియకుండానే అన్ని సరుకులు వాళ్ళు పంపించేస్తారు. మేము కూలి చేసుకునే వాళ్ళమి, సరుకులు కట్టుకునేమా, పొదుపులు కట్టుకునేమా, మేమేం చేయాలి? మాకు ఈ వద్దంటే మాకు ఈ సరుకులు లేవమ్మా, మాకు ఆ డబ్బులు లేవు, మాకు వద్దంటే లేదమ్మా మేము సంతకాలు పెట్టమని డిమాండ్ చేసేస్తున్నాం మేడం.
మిరపకాయ వేసుకొని నంచుకున్నా మనకు సరిపోద్ది. నూనె వేసి కూర చేసుకోవాలనే లే.
మీకు మేము సరుకులు తీసుకుంటేనే మేము ఇస్తాము, లేకపోతే మేము ఇవ్వమని గెండిస్తుంది. మాకు అవసరం లే సరుకులు. సరుకులు అయితే వద్దు సార్, నేను తెచ్చుకుంటేనే నాకే బాగాలేదు. నూనె ప్యాకెట్ మీద కూడా డేట్లు అయిపోయినాయి, 3 ప్యాకెట్లు పంపించారు మాకు. అంట్లు పీసు, పేస్టు, బ్రష్లు. మేమేం పళ్ళు తోముకోట్లా, బ్రష్లు తెచ్చుకోమా, మాకు అయ్యా పంపించేదా? వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు పంపించిరి, మమ్మల్ని తీసుకోమని, మేమే తెచ్చి కట్టాలా? మాకు అందుకని మాకు ఈ సరుకులు ఏమొద్దు. ఏ సంతకాలు పెట్టమన్నా ఆమె పెట్టట్లా. మేడం ఆలోచన చేస్తుంది, మీకు పావలా రుణాలు పడవు, మీరు ఈ సరుకులు తీసుకుంటేనే పడతాయి, లేకపోతే మీకు పడవు అని వాళ్ళు అంటున్నారు. మాకు తెలియకుండానే ఆటోలో సరుకులు వచ్చి ఉన్నాయి. ఇప్పుడైతే మేము తీసుకోవాలి, ఆఫ్ చేసి ఉన్నాం.
సార్ మాది నెల్లూరు జిల్లా వింజమూరు మండలం రాగిపాడు గ్రామం. ఎక్కడా లేదు సార్ మాకు. ఇక్కడ మన ఈ జగన్ ఇన్ని జిల్లాలు ఉండి 13 జిల్లాలు ఉన్నాయి. 13 జిల్లాల్లో ఎక్కడ ఈ సరుకు సామానం అన్నది పెట్టకుండా ఈ రాగిపాడుకు ఒకటే పెట్టారు. మేము పొదుపులో ఉంటే పొదుపులో ఏదన్నా వచ్చినాయి అనుకో, జగన్ వేసినాయి అనుకో, అవి లోన్ రావని అంటున్నారు, పొదుపు ఇవ్వమంటున్నారు, వచ్చే రానికోకుండా చేస్తామంటున్నారు. ఈ సామానం తీసుకుంటేనే ఇస్తామంటున్నారు సార్. మాకు భలే కష్టంగా ఉంది. అవి తీసుకోపోతే మీరు పొదుపులో నుంచి మీకు ఏం వచ్చి రాని కూడా రాని కూడా చేస్తామని అంటున్నారు. సంతకాలు పెట్టామంటున్నారు. మాకేం రానివ్వమంటున్నారు సార్. మళ్ళీ టార్చర్ పెడుతున్నారు. ఆ రోజు మాకు జేరే రోజు సామానం తీసుకోవాలి, మీకు అవి తీసుకోవాలి, ఇది తీసుకోవాలి మాకు చెప్పాల. మాకు వద్దు అసలు, పొదుపు కూడా వద్దు, మాకు అసలు అవసరం అలా. ఇవన్నీ టార్చర్ పెడితే మాకు పొదుపు కూడా అవసరంలా. మేము పొదుపు తీసుకునే కట్టుకోకుండా ఏమనుకుంటలేదుగా, వడ్డీతో సకలా కట్టేసేసేస్తున్నాము. మాకు ఈ టార్చర్ ఎందుకు కాదు, మాకు అంత అవసరం లేదు, మమ్మల్ని టార్చర్ పెట్టొద్దు. అది సార్ మేము కోరుకునేది. మాకు అవసరం లే. అవి డేటీ పోయిన ఇస్తున్నారు, మాకు ఆ డేటీ పోయిన తెచ్చుకొని మేము ఏం చేసుకోము? 4 రోజులు బతికే వాళ్ళం 10 రోజులకే చావమంటారా? మాకు అవన్నీ అవసరం లేదు. మాకు అసలు ఆ సామానమే అవసరం లేదు. మళ్ళీ మమ్మల్ని తీసుకోమని ఒకటే టార్చర్ పెడుతున్నారు. మేము ఏడ తీసుకునేమి? ఆ రోజు పొదుపు కట్టే ఏమో కదుపు కట్టించుకుంటున్నారు బాగానే. మాకు అవన్నీ అవసరం లే. మామూలుగా మాకు ఏదన్నా మాకు ఈ పద్దాకి ఈ దేవతంటే మీరు పొదుపులో రమ్మంటున్నారు, పొదుపులో తీసుకోపోతే ఎట్టాగా మీకు వచ్చే రాని అని చెప్పి ఒకటే టార్చర్ అయిపోతుంది.
జిల్లా వింజమూరు మండలం రాగిపాడు గ్రామం. నా పేరు కాంతమ్మ. అయితే మాకు ఈ సరుకులు మేము పొదుపులో చేరేటప్పుడు మాకు సరుకులు ఇస్తామని చెప్పలేదు సార్. మాకు అవన్నీ ఏమి లేదు, ఊరకనే తెచ్చుకుంటా చేస్తా ఉన్నాం మేము పొదుపు గిదుపు. ఇప్పుడు వీళ్ళు పొదుపు తెచ్చుకోమని మేము అడగకుండా పెట్టకుండా ఇళ్ళకేస్తున్నారు. మాకు మేమేం చేసుకోవాలి? ఆ వస్తువులు తెచ్చి మాకు అవసరం లేదు.
ఆ అమ్మాయిని అడిగితే
అందుకని మేము చెప్తే మా మాట వినలే వాళ్ళు.
ఆ అమ్మాయిని అడిగితే ఏమన్నా?
ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ఏమన్నది పాపమా, ఆ అమ్మాయిది ఏమి లేదు, ఆ అమ్మాయిని టార్చర్ పెడతారు వాళ్ళు. వాళ్ళు టార్చర్ పెడితే మాకు తెచ్చేస్తుంది. ఏం చేస్తుంది ఆ అమ్మాయి మటుకా?
ఆ సరుకులు మంచిగా,
ఆ సరుకులు మంచివి కాదయ్యా, తక్కువ రేటు, మాకు అవసరం లేని సరుకులు మమ్మల్ని తెచ్చుకోమంటారు, మాకు అవసరం లేదు, మాకు వద్దు, ఇబ్బంది పడుతున్నాము.
ఆ సరుకులు కొంటే ఇబ్బంది పడతారు.
మళ్ళీ కూడా వల్ల ఈ పొదుపులో ఏమైనా వచ్చే మీకు అవి రావు ఈ రావు, మీకు అవన్నీ సంతకాలు పెట్టదు చేయదు అని అంటున్నారు. ఇది వాళ్ళు చెప్పారు మాకు వీళ్ళందరూ. పొదుపులో చేరేటప్పుడు మాకు ఫస్ట్ చేరేటప్పుడు చెప్పాలి కదా, మేము అంగడి పెడతాం, అంగట్లో సామాను కొనాలని చెప్పాలి కదా, చెప్పలే మాకు. ఎవరు వీళ్ళే, వీళ్ళే. ఆ అమ్మాయి కాదు, ఆ అమ్మాయికి పాపం ఆ అమ్మాయి ఏం చేస్తుంది, మధ్యలో ఉంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిది ఏం సంబంధం లే. వీళ్ళే. ఆ అమ్మాయి వద్దు నేను తీసుకోరని అన్నా కానీ ఆ అమ్మాయి చేత వేసి పంపిస్తుంది, తెస్తుండ్రు, మాకు అవసరం లేదని స్టాక్ చేసాం రాడ. అదే జరిగిన సంగతే.
మేము కూలీ నాలి చేసుకున్నాం సార్. మాకు పొదుపు కట్టుకున్నాక మా పని సరిపోయా. ఇంకా మళ్ళీ సరుకులు తెచ్చుకునే దానికి డబ్బులు లేకపోయా. మిరపకాయ కాల్చుకొని నలుచుకున్నా మాకు సరిపోద్ది. నూనె వేసి అవి చేసుకోవాలన్న అవసరం లేదు, సబ్బేసి నీళ్లు పోసుకోవాలన్న అవసరం లేదు. మామూలుగా అయినా పోసుకుంటాం, ఏముంది. అవి కొనండి ఇవి కొనంటే మేము పొదుపు కట్టుకున్నాక మాకు సరిపోయా. మళ్ళీ కూలీ నాలి చేసుకొని మళ్ళీ సామాను కొనాలంటే ఏడ కొనేము మేము? అది మాది సమస్య. ఆ సరుకులు మాకు వద్దు, మేము కొనలేము. అది.
ఇంక రేపు నుంచి
ఏం పేరు, ఏ గ్రూప్?
మా మహాలక్ష్మి గ్రూపు ప్రమీల.
ఇంకా ఏ సమస్యలు ఉన్నాయి?
ఇంకా అయ్యే సమస్యలు సార్, మేము కూలి చేసుకున్నాక, మా కూలి చేసుకొని పొదుపు కట్టుకున్నాక మాకు సరిపోతుంది.
మీరేం పొదుపు డబ్బులు కట్టట్లేదా? పొదుపులో సరిగ్గా కట్టట్లేదా? వాడి పోతే సంతకాలు పెట్టట్లే మీకు సరిగా.
మేమేం వడ్డీలు వేసి కడతా ఉంటిమి.
మీ సంతకాలు ఎందుకు పెట్టట్లే?
మళ్ళీ ఈ సామాన్ తీసుకుంటేనే మీకు సంతకాలు చేస్తాము, లేకుంటే లేదని మమ్మల్ని భయపెడితే మేమేం చెయ్యాలా? మాకు సంతకాలు చెయ్యాలి కదా. పొదుపు మేమేం లోన్ కట్టుకుని ఉంటే ఎగేసుంటే అది సరే, మేము కరెక్ట్గా కట్టుకుంటున్నాం కదమ్మా. గ్రూప్లో మా ఊళ్ళో మాదే పేరు, బాగా కడుతుండ్రమ్మా అని. మాకెందుకైతే ఈ టార్చరు? సామాన్లు కొనండి అమ్మా, సామాన్లు కొనండి అమ్మా అని మేము కూలన్నాలు చేసుకొని పొదుపు కట్టుకున్నాక సరిపోయా.
మీరు సామాన్ తెచ్చేసి అమ్మాయి రాలేదు ఎందుకని?
ఆమె ఎందుకు రాలేదు? ఆమె ఎందుకు భయపిస్తుండ్రు?
కాదు, లంచాలు కూడా ఇస్తున్నాం కదా మనము.
సామాన్ తెచ్చి అమ్మాయిని ఎందుకు భయపిస్తుండ్రు?
సంతకాలు పెట్టినందుకో మనకేమైనా ఓరకు పెడతారా?
మళ్ళీ సంతకాలు పెడితే ఎంత డబ్బులు అడుగుతుల్లా ఇస్తుల్లా?
లంచాలు తీసుకుంటారా?
లంచం దాన్ని ఏమి చేయరు, లంచం మళ్ళీ తీసుకుంటుండ్రి, మాకేమో నోరకు చేస్తుండ్రా. మళ్ళీ దానికి కూడా ఒక టార్చరు, మీరు ఈ సామాను కొంటేనే అన్నిటికి సంతకాలు చేస్తాం, లేకుంటే చేయము అని మమ్మల్ని భయపెడితే మేమేం చేసాము?
లోన్ రాసిన దానికి 300 కట్టాలి సార్.
డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉన్నమ్మ కొనే లేనమ్మా మీరు తీసుకోవాలంటుండే, మేమేం పెట్టి తీసుకున్నామా?
మనకు లోన్ రాసినందుకు ఒక్క మనిషికి 300 ఇవ్వాలా చెప్పు. అది కూడా
అది మా సమస్య.
చెప్పు, అమ్మాయికి కూడా చెప్పేసి మైక్ నీ కాడ ఉంది కాబట్టి.
లోన్ తీసుకుంటాం మటుకు మనిషికి 200 300 కట్టేస్తాం మేము.
మొన్న 400 తీసుకున్నారు, మాకు 1,00,000 రూపాయలు వచ్చినాయి.
4000 కడితే ఎందుకు
ఎందుకు కడతారు అమౌంట్?
వాళ్ళు
అంటే
కడతారు?
మేడం సంతకాలు
లోను
కడితేనే
చేశారు మేడం.
తీసుకున్నప్పుడు అట్లా తీసుకోవాలంట కదా.
రాస్తే వాళ్ళు అమ్మకం మేము రాయమంటారు వాళ్ళ.
సంతకం చేస్తేనే మీరు అమ్మ మేము సంతకాలు చేయాలంటే మీరు ఇవ్వాలి, మేము సంతకం చేయాలా, మీరు మాకు డబ్బులు ఇస్తేనే అంటుండ్రి.
మేము సంతకాలు చేసేది ఎందుకు మీకు? తొందరగా మిమ్మల్ని పిలిచి సంతకాలు చేసేది ఎందుకు? ఎందుకు మాకు డబ్బులు కాబట్టి కదా అని తీసుకుంటారా? మాకేమన్నా ఊరకిస్తుండ్రా?
అందుకు.
మొన్న 1,00,000 రూపాయలు లోన్ వస్తే మాకు మనిషికి 300 తీసుకున్నారు సార్.
గట్టిగా మాట్లాడండి.
మా సంతకాలు పెట్టిన దానికి మాకు కమిషన్ ఇవ్వాలా, మీకు రాసి సార్ వాళ్ళ కాడ మేము తిరిగినాం కదా అని చెప్పి అన్నారు.
అదేదో ఫ్రాడ్గా అంత లేదు. ఆహా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.